Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి భారత వైద్య మండలి, వైద్య ఆరోగ్య శాఖ అని కూడా అంటారు. దాంట్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా మూడు రకాల పొజిషన్స్ని అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. Assistant B, ministerial, upper division clerk group C and lower division clerk group C పొజిషన్స్ని అయితే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. టోటల్ నెంబర్ ఆఫ్ పొజిషన్స్ మూడు కలిపి సెవెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఈ చూద్దాము, ఈ కేటగిరీస్ అన్నీ ఎలా అప్లై చేయాలో కూడా క్లియర్గా నేను చెప్తాను. సో మీరు ఆ విధంగా చూసుకోండి. నోటిఫికేషన్ యొక్క ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో కవర్ అయితే చేస్తాను. అండ్ ఒక్కసారి చి ముందుకు వెళ్ళే ముందు ఒక్కసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ని అయితే చూడండి. సిఎస్ఐఆర్ సిసిఎంబి జేఎస్ఏ నోటిఫికేషన్ అయితే పడింది. అదేవిధంగా హెటీరోలో అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. వాకెన్ వాకెన్స్ ఇవైతే ఎమ్మటే ఇమీడియట్గా ఫ్రెషర్స్కి అయితే పనికొస్తాయి. అలాగే అన్ని ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ దాంట్లో పర్మనెంట్ పొజిషన్స్ పడుతున్నాయి. నేను అన్ని ఇన్స్టిట్యూట్స్ కవర్ చేస్తున్నాను, మీరు చూసుకొని అప్లై అయితే చేసుకోండి. చాలా వాటిలో పర్మనెంట్ పొజిషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మిస్టేక్స్ చేయకుండా నన్ను కాంటాక్ట్ చేసినట్లయితే నేను తప్పకుండా హెల్ప్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మెగా జాబ్ మేళాస్ అయితే ఉన్నాయి, నర్సింగ్ ఆఫీసర్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో ఇలాంటి జాబ్స్ని అయితే మిస్ చేసుకోకండి. అండ్ ఇప్పుడైతే చూడండి, అలాగే షార్ట్స్ రూపంలో ఏమన్నా ఇంపార్టెంట్ పర్మనెంట్ అప్డేట్స్ ఉంటే వెంటనే ఇలా షార్ట్స్ కూడా చేసేస్తూ ఉంటాము. ఇవి కూడా హెల్ప్ఫుల్ అవుతాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇప్పుడైతే వచ్చేసి అఫీషియల్ నోటిఫికేషన్ కనుక వచ్చేసినట్లయితే ఇక్కడ కేటగిరీ వైజ్ పొజిషన్స్ బట్టి డివైడ్ చేశారు. లెవెల్ సిక్స్ శాలరీ పే చేస్తారు, లెవెల్ ఫోర్, లెవెల్ టూ మీ యొక్క పొజిషన్ బట్టి ఇక్కడ లెవెల్ శాలరీస్ అయితే పెరుగుతున్నాయి. ఇది Indian Council of Medical Research Vector Institute అని చెప్పేసి క్లియర్గా అయితే ఇచ్చారు. Vector Control Research Centre medical officer medical complex నుంచి అయితే వచ్చింది నోటిఫికేషన్. సో మీకు ఇక్కడ చూడండి, అసిస్టెంట్ జాబ్స్కి గ్రూప్ బి పొజిషన్ అండ్ రెండు పోస్టులు ఉన్నాయని కదా. Minimum three years bachelor degree discipline నుండి వర్కింగ్ నాలెడ్జ్ ఇన్ కంప్యూటర్ అయితే ఉండాలి. అలాగే అప్పర్ డివిజన్ క్లర్క్కి గ్రూప్ సి పొజిషన్ ఒక పోస్ట్ అయితే ఉంది. డిగ్రీ చేసి మీకు అలాగే క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. Thirty five words per minute ఇంగ్లీష్లో ఉండాలి, థర్టీ వర్డ్స్ పర్ మినిట్ హిందీలో ఉండాలి. లోయర్ డివిజన్ క్లర్క్ కూడా ఫోర్ పొజిషన్స్ అయితే ఉన్నాయి. ట్వెల్త్ పాస్ are equivalent అయితే ఉండాలి. టైపింగ్ స్పీడ్ అయితే వచ్చి అయితే ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ అసిస్టెంట్ అప్పర్ డివిజన్ క్లర్క్కి అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళు టూ థౌజండ్ పే చేయాలి. S C S T women P W B D E S M వాళ్ళు సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. అలాగే ఇక్కడ మీరు candidate upload to scanned copies అయితే వచ్చేసి date of birth, category S C S T O B C declaration, ex service man ఉంటే అది, no objection certificate, proof of experience Age and central other documents ఏమైనా ఉంటే అవి పెట్టాల్సి అయితే ఉంటుంది. Selection procedure by the post of assistant అయితే వచ్చేసి అసిస్టెంట్కి సంబంధించిన ఎయిట్ సెక్షన్స్ ఫైవ్ సెక్షన్స్ అయితే ఉన్నాయి. English language, general knowledge, general intelligence, computer aptitude, quantitative aptitude అయితే ఉన్నాయి. హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటుంది అండ్ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. క్లియర్గా మెన్షన్ చేశారు. అన్రిజర్వ్డ్ వాళ్ళకి minimum essential qualifying marks fifty వస్తే సరిపోతుంది. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అయితే ఉంటుంది. ఇంకా టైపింగ్ స్పీడ్ అయితే వచ్చేసి ఇంత ఉండాలి, ఇంత డైమెన్షన్స్లో ఉండాలని క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎంత వెయిటేజ్ ఇస్తారో కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ సిబిటీ ఎగ్జామ్ అయితే ఉంటుంది. లోయర్ డివిజన్ క్లర్క్కి, అప్పర్ డివిజన్ క్లర్క్కి అయితే వచ్చేసి ఇక్కడ హండ్రెడ్ క్వశ్చన్స్కి హండ్రెడ్ మార్క్స్ ఉంది. తర్వాత అయితే వచ్చేసి ఇక్కడ చూడండి టైపింగ్ స్పీడ్ టెస్ట్ చేస్తారు. క్వాలిఫైయింగ్ మినిమం క్వాలిఫికేషన్ మార్క్స్ అయితే ఉండి తర్వాత టైపింగ్ స్పీడ్ అయితే ఉంటుంది వీళ్ళకి. ఒకవేళ మీకు పర్సన్ పోస్ట్ క్వాలిఫికేషన్ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు వెయిటేజ్ ఇస్తామని చెప్తున్నారు. సిలబస్ కూడా ఇచ్చారు. ఇంగ్లీష్లో ఏ topics, general current affairs, general intelligence, reasoning, computer aptitude, quantitative యాప్టిట్యూడ్లో ఏ టాపిక్స్ ఉంటాయో వాళ్ళే టాపిక్స్ ఇచ్చారు కాబట్టి ఈ టాపిక్స్ ప్రిపేర్ అయితే సరిపోతుంది. సో మిస్ చేసుకోవద్దు. సో వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేసేసారు. మీ ఇండియన్ నేషనల్ అయితే సరిపోతుంది. ఏజ్ రిలాక్సేషన్స్ అయితే వర్తిస్తున్నాయి. అలాగే అడ్రస్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ మీకు. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే కాంటాక్ట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అండ్ ఇక్కడ చూడండి, ఇలా కిందకు వచ్చినట్లయితే మిగతా డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఒకసారి ఇంపార్టెంట్ ఉంటే కవర్ చేస్తాను. అండ్ ఫ్రెండ్స్, ఇదైతే వచ్చేసి వెక్టార్ ఇన్స్టిట్యూట్ ఇంకా వాళ్ళు ప్రొవైడ్ చేయలేదు ఆన్లైన్ అప్లికేషన్ డేటు, అలాగే రిజిస్ట్రేషన్ ఫీ డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను క్లియర్గా. సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ మాత్రం మీకు వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. Opening date of availability of admit cards అన్నీ క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, ఇంకా డేట్స్ అయితే అనౌన్స్ కాలేదు. సో అప్లై డేట్ అనౌన్స్ కాలేదు. బట్ ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళ సిలబస్ అన్నీ ఇచ్చేసారు క్లియర్గా. అండ్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ఈ క్వాలిఫికేషన్ నచ్చినట్లయితే తప్పకుండా మీరు సిలబస్ ప్రింట్అవుట్ తీసుకుని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసి ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. అలాగే మీకు సిలబస్ కూడా ముందే తెలిసింది కాబట్టి సో అందులో నుంచి సిలబస్లో నుంచి కవర్ చేస్తారు క్వశ్చన్స్ అనేవి ఎగ్జామ్ ప్యాటర్న్కి. సో కంపల్సరీగా సిలబస్ ఉంది కాబట్టి మిస్ ప్రిపేర్ అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరన్నా తెలిస్తే మాత్రం ఈ ఇంపార్టెంట్ అప్డేట్ అండ్ నోటిఫికేషన్ని వాళ్ళకి పంపించండి, హెల్ప్ చేసినట్లయితే అవుతుంది. అండ్ మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.